Hi friends, welcome back to channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో మనుకి తన తండ్రి ఎవరో తెలిసిపోతుందన్నమాట. ఇక ఓల్డీనే చెప్తుంది, తన బాధను తట్టుకోలేక ఇలా సతమతమైపోయి తిండి తినక దిగులతో ఉన్న మనం చూసి జాలేసి, ఎటు ఈ అనుపమ మొండిది అసలు నిజం చెప్పట్లేదు, నువ్వెవరికి చెప్పనంటే నీకు మాత్రం నిజం చెప్తాను అని చెప్పేసి మనుకైతే నిజమైతే చెప్పేస్తుంది. మీ నాన్న మహేంద్ర ఆ గత కాలంలో గతంలో ఏం జరిగిందంటే అని చెప్పేసి స్టార్ట్ చేసి, ఇక అప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి అనుపమ చేసిన చిన్న రాంగ్ అనుకోండి, ఆ ఏజ్లో చేసింది ఏదైనా కానివ్వండి, ఇక నువ్వు పుట్టడం వల్ల ఇక వాళ్ళిద్దరు లవ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి పెళ్లి చేసేసి తను పక్కకు వచ్చేసింది. ఇప్పుడు నువ్వు అడుగుతున్న పదే పదే ఒకే మాట, మహేంద్ర ఏ విధంగా అసలు నీ తండ్రి అని ప్రశ్నిస్తే అసలు ఇక తీగలాగితే డొంక కదిలినట్టు ఇక మొత్తం అయితే బండారం బయటపడుతుందేమో అని చెప్పేసి అప్పట్లో తెలిసి తెలియని వయసులో జరిగిన చిన్న మిస్టేక్ అంటే మీ అమ్మ మహేంద్రని లవ్ చేయడం, మహేంద్ర అనేమో జగతిని లవ్ చేయడం, వాళ్ళ ప్రేమ కోసం ఇక తిను ఒకానొక సందర్భంలో తెలియక ఇక సడన్గా విధివశాత్తు ఒకటి జరిగిన సంఘటనని సరిదిద్దుకునే లోపే ఇక వాళ్ళిద్దరిని ఒకటి చేసి తిని తప్పుకుంది అనేసి మొత్తం చెప్పుకొస్తుంది. ఇక దాంతో ఇక షాకింగ్ అయిపోయి, మీ అమ్మ అందుకే నేను నీకు చెప్పట్లేదు, మీ నాన్న ఎవరంటే నువ్వు వెళ్ళి మహేంద్ర నాన్న అని పిలుస్తావు, మహేంద్ర నాన్న అని పిలవంగానే ఇక ఒక్కసారిగా అంత కన్ఫ్యూజన్ స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిద్ది, మహేంద్ర పరువు పోయిద్ది అని చెప్పేసి ఇక అందుకని వద్దంటుందంటే నేను అసలు చెప్పను ఎవరికి అని చెప్పేసి ఇక అలానే నిజం తెలుసుకున్న మను షాకింగ్ అయిపోతాడు. నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్తే ఇక అక్కడ మహేంద్రని చూస్తూ ఉంటాడు. మనుని మనుని కొత్తగా చూస్తున్నట్లుగా ఉంటుంది. వెళ్ళిపోయి డాడీ అన్నట్లుగా దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని నాన్న అన్నట్లుగా చూస్తూ ఉంటే ఏమైంది మను అనేసి అంటే, ఏం లేదు మా నాన్న గుర్తొచ్చారని చెప్పేసి ఇక అంటూ ఉంటే, నేను కూడా మీ నాన్నే అని అంటే, అవును మీరే మా నాన్న అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు మను. ఇక అలా అయిన తర్వాత ఆల్రెడీ చేతికి చాలా గాయం అయితే ఉంటుంది కదా, అలా గాయం అవడం వల్ల ఇక తన కారు డ్రైవ్ చేయలేకుండా ఉంటాడు. ఇక వస్తారా కాలేజ్కి సంబంధించి పేరెంట్స్తో మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్తారు కదా, ఇక పేరెంట్స్ని తీసుకొచ్చి మీటింగ్ ఏర్పాటు చేస్తే ఇక పెద్ద మంచి స్పిరిచువల్గా అయితే దేశానికి యువతే వెన్నెముక, మీరు ఇప్పుడు కాలేజీకి రాకుండా సరిగ్గా చదవకపోతే ఒక తరం తరం అనేది నాశనం అయిపోతుంది, అంతే కదా, ఇప్పుడు మీరు సరిగ్గా చదవరు, రేపు డాక్టర్లు ఇంజనీర్లు ఇలా అవుతూ ఉంటారు, ఒక పేషెంట్కి సరిగ్గా వైద్యం అందకపోతే ఆ కుటుంబం వీధిన పడుతుంది, మీరు సరిగ్గా చేయకుండా చికిత్స ఒక ప్రాణాన్ని పోగొడితే ఆ బాధ ఎవరికి, ఒక ఇల్లు సరిగ్గా కట్టడం రాక మంచి ప్లానింగ్ తెలియకపోతే ఎన్ని ఆనకట్లు బ్రిడ్జ్లు ఇలా ఎన్ని ఉంటాయి, అసలు దేశానికి అరిష్టం కదా.
ఒక యుద్ధం అవసరం లేదు, ఒక దేశం నాశనం అవ్వాలంటే ఇంకా ఇక ఏమీ అవసరం లేదు. యువత నాశనం అయిపోవడానికి ప్రధాన కారణం ఏంటయ్యా అంటే ఇక సరైన చదువు లేకపోవడం, చదువులో చ సత్తువు లేని చదువు నేర్పించడం అనే ఒక చిన్న కాన్సెప్ట్ మీద స్పీచ్ ఇవ్వడం వల్ల మను ఇక పేరెంట్స్ కానివ్వండి, ఇటు వచ్చి స్టూడెంట్స్కి కానివ్వండి, మంచిగా అసలు ఎంత బాగా అయితే అర్థమవుతుందంటే రేపటి నుంచి మేము ఖచ్చితంగా కాలేజ్కి వచ్చి చదువుకుంటాము అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇలా ఉండగానే ఇక వసుధారా మీ కార్ బాగాలేదు కదా, నేను డ్రాప్ చేస్తాను రండి అని చెప్పేసి ఇక అంటే సరే అని చెప్పేసి వస్తారా. కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే ఇక కొంచెం సేపు మూడ్ అవుట్గా ఎప్పుడు ఇలానే ఉంటారా అని కొన్ని సాంగ్స్ పెట్టుకుందాం అని చెప్పేసి మనం ఇలా కార్ డోర్లో ఇలా అయితే తీస్తే ఇక అప్పుడెప్పుడో గుర్తుందా మీకు, జగతి మేడం లెటర్ అయితే ఒకటి రాస్తుంది కదా రిషికి, జరిగిందంతా చెప్తాను అని చెప్పేసి. ఇక అక్కడ కొన్ని బుక్స్ అయితే ఉంటాయి. ఆ బుక్స్ చూసి బాగున్నాయి బుక్స్ ఎవరివి అని చెప్పేసి అడుగుతూ ఉంటే నావే, రిషి సార్వి, రిషి సార్ బుక్స్ బాగా చదువుతారు లైబ్రరీలో, మా పరిచయం కూడా ఎక్కువ లైబ్రరీలోనే జరిగింది అన్నట్లుగా మొత్తం చెప్పుకొస్తూ ఉంటుంది. ఇక దాంతో నేను చదివిస్తానని ఆ బుక్స్ అయితే మను తీసుకెళ్తాడనమాట. డ్రాప్ చేసి వెళ్ళిపోతుంది వస్తారా. ఇక రే మను అయితే ఓల్డ్ ఏం చేస్తున్నావు అది ఇది అని అడుగుతుంది. ఇక భోజనం పెట్టిన తర్వాత సరే ఓల్డ్ గుడ్ నైట్ నేను పడుకుంటాను అని చెప్పి ఇక వస్తార దగ్గర నుంచి తీసుకొచ్చిన బుక్స్ అనేవి తిరిగేస్తూ స్టోరీస్ అనేవి చదువుతూ ఉండగా దాంట్లో లెటర్ అయితే కనిపిస్తుంది. ఇక ఆ లెటర్ని చదవంగానే ఏమిటి జగతి మేడం రిషి సార్కి రాసిన లెటర్, ఆయన ఇప్పుడు ఇక్కడ ఉందేంటి అని చెప్పేసి ఏం రాసి ఉంటారో చదవచ్చా, ఇది ఎవరన్నా చదివేసి ఉన్నారా, ఇది వస్తారా మేడంకి తెలుసా తెలియదా, ఒకసారి ఫోన్ చేసి అడిగితే అని చెప్పేసి ఫోన్ అయితే చేస్తాడనమాట. అప్పటికి రిషి ఫోటో చూసుకుంటూ బాధపడుతూ ఫోన్ అనేది కొంచెం సైలెంట్లో పెట్టేసి ఇక బాధపడుతూ లిఫ్ట్ చేయదనమాట. సరే చూద్దామని చెప్పి మొత్తం చదివితే ఇక అదంతా కూడా శైలేంద్ర వాళ్ళే చేస్తున్నట్లు, ఇదంతా నన్ను నీ నుంచి దూరం చేసుకోవడానికి కారణం కూడా వీళ్ళే అని మొత్తం రాసిద్ది కదా. అదంతా చదివేసి షాక్ అయిపోతాడు. అసలు ఈ లెటర్ ఒక్కటి ఉంటే చాలు కదా వీళ్ళని శైలేంద్ర వాళ్ళని జైలు పాలు చేయడానికి అని చెప్పేసి ఈ విషయం అసలు వస్తారకి తెలుసా లేదా అనేసి ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు, ఇదంతా చేసింది ఎవరో కాదు ఇంట్లో వాళ్ళే అనేసి అంటూనే ఉంటుంది కదా. ఇక దాంతో ఇక ఈ విషయం చెప్పాలా వద్దా అని చెప్పేసి అప్పటికే తెలిసిపోయింది కదా మహేంద్ర అనే తన తండ్రి అని చెప్పేసి. ఇక దాంతో ఇక అన్నయ్య నీకు ఇంత అన్యాయం జరిగిందా, నిన్ను పక్కనే ఉండి ఇంత వెన్నుపోటు పడిచారా, వస్తున్నాను అన్నయ్య నేను నీ కోసం అని చెప్పేసి, ఇక నుండి నీకు ఈ తమ్ముడు మను ఉన్నాడు, నాతో పెట్టుకుంటే ఎలా ఉండిద్దో ఒక్కొక్కరికి చూపిస్తానన్నయ్య, నా అన్నని మీద ఇంత దారుణంగా మా అమ్మను చంపారు అని చెప్పేసి ఇక బాగా కోపంగా వార్నింగ్లు అయితే ఇచ్చుకుంటూ మనసులో ఉంటాడు. అప్పుడు వెంటనే వస్తారా కాల్ చేసిద్ది అనమాట. ఏంటి మనగారు ఫోన్ చేశారు అనేసి. ఏం లేదు ఏం లేదు, ఇక రిషి సారుని వెతికే ప్రయత్నంలో మనం చాలా లేట్ అవుతుంది, వాళ్ళు మూడు నెలల గడువు ఇచ్చారు, ఆ గడువులోపు మనం రిషి సార్ని వెతికి పట్టుకోవాలి, రేపు మనం ఎక్కడికన్నా వెళదామా అన్నట్లుగా అయితే ఇక అంటూ ఉంటాడు. మీకు చాలా thanks అండి, నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, వెళదాము రిషి సార్ని వెతకడానికి, నాకు తెలుసు నా లవ్ మీద నాకు నమ్మకం ఉంది, రిషి సార్ ఎక్కడో చోట ప్రాణాలతోనే ఉండుంటారు అనేసి అంటూ ఇక ఈ కేసుని డీల్ చేస్తున్నారు కదా, ఇక ఆయన ఎక్కడన్నా మీకు టచ్లో ఉన్నారా అంటే ఇక ఆయన్ని ఈ కేసు నుంచి తప్పుదోవ పట్టించడానికి వేరే ఊరు వేరే ఊరు ట్రాన్స్ఫర్ చేసేసారు ఆ స్పెషల్ ఆఫీసర్ని అని చెప్పేసి ఇక వస్తారైతే చెప్తుంది అనమాట. తన్ని కాంటాక్ట్ అవ్వచ్చా ఇప్పుడు, మరి ఈ కేసు అనేది ఎవరు డీల్ చేస్తున్నారు, అసలు ఉందా లేదా అనేసి అంటే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, షూటర్ చంపిన అతని గురించే వాకప్ చేస్తున్నారు అని చెప్పేసి ఇప్పుడు మేడం చంపిన షూటర్ని కూడా ఎవరో చంపేశారు కానీ అవన్నీ చెప్తూ ఉంటుంది అవునా అనేసి. ఇక దీని కల్లా నేనే గురి, నేనే ఒక మంచి ఆఫీసర్ని మాట్లాడి ఎలాగైనా ఈ సాక్ష్యాన్ని ఇచ్చేసి ఆ శైలేంద్ర పని నేను పడతాను, నా తల్లిని నాన్నని ఇంట్లో పాలు చేసిన వాడిని నేనైతే వదిలిపెట్టను అని చెప్పేసి స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకుంటూ ఉంటాడనమాట. సరే గుడ్ నైట్ అని చెప్పేసి పెట్టేస్తూ ఉంటారు. ఇక ఏంజల్ కాల్ చేసి ఏం చేస్తున్నావు బావా అని చెప్పేసి ఇక కాల్ చేస్తూ ఉంటుంది. ఇక ఏం లేదు అన్నట్లుగా ఇక మను అయితే చెప్తాడనమాట. ఇక రిషి నీకు ఎన్నాళ్ళుగా తెలుసు అది ఇది అడిగితే అప్పుడు మాకు రిషిని ఎవరో పొడిచి పడేశారు, అప్పుడు నేనే తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి త్రీ ఇయర్స్ మా ఇంట్లోనే ఉంచుకొని ఇక కాలేజీలో లెక్చరర్గా అయితే వచ్చాడు అని చెప్పి అప్పుడు స్టోరీ కూడా చెప్తే ఇంత కథ జరిగిందా, మా అన్నని ఇంతగా టార్చర్ చేసి చేసి మరీ చేశారా అని చెప్పేసి ఇక మను అయితే సరే మరి అనేసి అంటూ ఉంటాడు అనమాట. ఇక ఈ విధంగా సాగే టైంలోనే ఇక శైలేంద్ర వాళ్ళకి చిన్న క్లూ ఇచ్చారు కదా, ఇలా ఉన్నప్పుడే ఇక మను ఇక మహేంద్ర కొడుకే అన్న నిజం బయట అయితే పట్టేస్తుంది శైలేంద్రకి చెప్తుంది అనమాట. నాకు తెలిసి అనుపమ కనుక మహేంద్రని లవ్ చేసి ఉండొచ్చు అప్పట్లో, ఎందుకంటే వీళ్ళ ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్, ఈ ముగ్గురు మధ్య ఏదో జరిగింది అంటే ఏదైనా జరిగినా కానీ బయటకు రాకుండా ఉంది అని అంటే ఇక జగతి మహేంద్ర పెళ్లి జరిపించింది కామ్గా, ఆ తర్వాత వెళ్ళిపోయింది అంటే ఏదో తేడా కొడుతుందని ఇక ఎవరికి రాని సచ్చు డౌట్లు అన్ని దేవయానికి వచ్చి దేవయానియే రివీల్ చేసేసిద్ది. ఇక మహేంద్రాన్ని లవ్ చేసి ఉండిద్ది ఆ టైంలో, అందుకని పెళ్లి చేసుకోకుండా మిగిలిపోయింది. ప్రెగ్నెన్సీ టైంలో ఏదో ఒకటి జరిగి ఉండిద్ది అని చెప్పేసి ఇక ఇలా అయితే కథనైతే మలుపు తిప్పే అవకాశం అయితే ఉంది. మన కథలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ట్యాప్ చేయండి. దాని ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియోస్ చేసినా మీ వరకు అయితే వచ్చేస్తాయి. Thank you so much for watching.